ఇది ఒక ఆధ్యాత్మిక విద్యా వికాస మందిరం చెప్పుకోవచ్చు మనం. ఇది రామలింగేశ్వర నగర్ స్క్రూ బ్రిడ్జ్ సమీపంలో ఉంటుంది. ఒకటి పాయింట్ ఆరు ఎకరాల స్థలంలో ఇది నిర్మించబడింది. ఇస్కాన్ సంస్థ వారి మెయిన్ మోటో ఏంటంటే ఆధ్యాత్మిక జ్ఞానం అనేది ప్రజల్లోకి తీసుకువెళ్ళి వాళ్ళని ఇంకా మోటివేట్ చేయాలి అనేది. ఆ ఆధ్యాత్మిక జ్ఞానం ఎలా ఉండాలి అంటే బోత్ స్పిరిచువల్లీ అండ్ మెటీరియలిస్టికల్లీ. ఒక విద్యాలయం, ఒక వైద్యాలయం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ భగవద్గీత చదవడం ద్వారా బతకడం మాత్రమే కాదు, ఎందుకు బతకాలి, ఎలా బతకాలో కూడా నేర్పిస్తుంది మనకి. భగవద్గీత అంటే చనిపోయిన తర్వాత బాడీ దగ్గర పెట్టేది అని చాలామంది అనుకుంటారు. కానీ అట్లా కాదండి. మనం బతుకున్నప్పుడే నేర్చుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయి భగవద్గీత ద్వారా. భగవంతుడు ఎంతో గొప్ప వరాన్ని ఇచ్చాడండి ఈ భగవద్గీతను మనకు అందించి. భగవద్గీత అనేది సమాజానికి మంచి మార్గ నిర్దేశం చేస్తుంది. భౌతిక రోగాన్ని నయం చేయడానికి చాలా మందులు ఉన్నాయి, కానీ హృదయ రోగాన్ని నయం చేయడానికి కేవలం భగవంతుడు, ఆ భగవద్గీత మాత్రమే. ఫుల్ వీడియో లింక్ అయితే కింద రిలేటెడ్ వీడియోలో అయితే ఇచ్చేస్తాను. Please do watch. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram.